స్టార్ట్. ఓకే, నమస్తే అండి. సో ఇవాళ మీకు ఒక ఛాలెంజింగ్ కేసు మీకు ఇక్కడ డీల్ చేసింది మీకు చెప్పబోతున్నాం. ఇదేంటంటే ఒక 50 ఇయర్స్ మేల్ అనమాట. ఓపీ పాయిజన్ అంటాం. అంటే ఇది కొద్దిగా డేంజరస్ పురుగుల మందు, అవి తీసుకొని వచ్చారు. సో ఇక్కడికి రాగానే మొత్తం ఒక పెద్ద దగ్గొచ్చి వామిటింగ్ వచ్చేసి యాస్పిరేట్ చేసుకొని మొత్తం డ్రౌజీ అయిపోయారు అనమాట. సాట్స్ కూడా పడిపోయి. సో వెంటనే మా ఎమర్జెన్సీ మెడిసిన్లో ఉన్న టీం వాళ్ళు ఇంటిబేట్ చేసి వెంటిలేటర్ కూడా కనెక్ట్ చేస్తాం. అండ్ ఈ పురుగుల మందు ఏంటంటే ఇది చాలా డేంజర్, మొత్తం మన బాడీలో నరాలన్నింటినీ ఎఫెక్ట్ చేస్తుంది. సో దాంతోపాటు పైగా ఈ న్యూమోనియా అనేది, సో ఈ రెండు కూడా చాలా డేంజరస్ కాంబినేషన్. సో ఇక్కడ మా critical care team and physician and emergency medicine అందరు కూడా సో ఒక కోఆర్డినేటెడ్ వేలో డీల్ చేసి ఆ పేషెంట్ కూడా 4 రోజులు వెంటిలేటర్ పైన ఉన్నారు. సో అంతా అప్స్ అండ్ డౌన్స్ అనమాట. ఇంప్రూవ్మెంట్ అవ్వడం, తగ్గిపోవడం, మళ్ళీ ఇంప్రూవ్మెంట్ అవ్వడం, ఇవన్నీ కూడా కొద్దిగా ఛాలెంజింగ్ సినారియో ఇవి. ఇవన్నీ కూడా మా టీం బాగా కోఆర్డినేట్ చేసుకొని డీల్ చేసి ఇవాళ పేషెంట్ ఇంప్రూవ్ అయ్యి డిశ్చార్జ్ అయ్యే స్టేజ్కి వచ్చారనమాట. So that's it, thank you. దానికి యాంటీడోట్ లేదు. ఎస్ సార్, ఉండదు సార్. కొన్నిసార్లు, అందరిలో కాదు కానీ కొంతమందిలో ఉంటుంది. వాళ్ళ క్వాంటిటీ బట్టి ఈ పాయిజన్ ఏంటంటే ఈ ఫ్యాట్లో డిపాజిట్ అవుతుంది, స్లోగా రిలీజ్ అయిపోయి మళ్ళీ వీక్నెస్ రావడం, ఆయాసం రావడం ఇలాంటివి ఉంటాయి. అందుకే మేము ఫ్రీక్వెంట్ మానిటరింగ్ పెడతాం వీళ్ళకి. మళ్ళీ రండి, 5 డేస్ రండి, 1 వీక్ రండి అని చెప్తూ ఉంటాం.
4వ తారీఖు మధ్యాహ్నం వచ్చారు. ఆ టైంలో ఎమర్జెన్సీకి అడ్మిట్ అవ్వగానే అక్కడ సడన్గా వాంతులాగా అయ్యి యాస్పిరేషన్ అంటే ఊపిరితిత్తుల్లో కొమ్ము వెళ్ళిపోయి ఇన్ఫెక్షన్ లాగా చూపించి వెంటనే వెంటిలేటర్ పెట్టి ఐసీయూకి షిఫ్ట్ చేసాం. ఐసీయూకి షిఫ్ట్ చేసి
ఎన్ని గంటలు సార్ ఆయన తీసుకున్న దానికి మీ దగ్గరికి వచ్చిన తర్వాత ట్రీట్మెంట్?
వెంటనే వచ్చారండి.
మార్నింగ్ అరౌండ్ 9 కల్లా తీసుకున్న 10 కల్లా వచ్చారు.
10, 11 కల్లా వచ్చారు. వెంటనే రెస్పాండ్ అయ్యి వెంటనే ఆయాసం పెరగగానే వెంటిలేటర్ పెట్టి ఐసీయూకి షిఫ్ట్ చేసాం. ఐసీయూలో ఆల్మోస్ట్ 4 రోజులు వెంటిలేటర్ మీద ఉన్నారు.
4 రోజులు.
4 రోజులు వెంటిలేటర్ మీద ఉన్నారు. ఐదో రోజు వెంటిలేటర్ నుంచి తీసాం. ఆ 4 రోజుల ఫ్లక్చుయేషన్ చాలా, అంటే సాచురేషన్స్ పెరగడం, వెంటిలేటర్ సెట్టింగ్స్ పెరగడము, సాచురేషన్ తగ్గిపోవడము, ఆయాసం ఇవన్నీ ఉన్నాయి. అవన్నీ చూసుకున్న హార్ట్ రేట్ ఫ్లక్చుయేషన్స్ అన్నీ మేనేజ్ చేసాం. మేనేజ్ చేసిన తర్వాత ఐదో రోజు వెంటిలేటర్ నుంచి బయటకు తీసాం. తీసిన తర్వాత పేషెంట్ బాగానే ఉంది.
పేషెంట్ పేరేంటి సార్? ఏ
Patient name we want RC అని పెట్టుకోండి, లేకపోతే NB. మీ పేరు చెప్పండి. నేను అవునా సార్, అది మీరే మాట్లాడి మీరే చెప్పాలి. వితిన్ 1.5 to 2 అవర్స్లో వచ్చారు సార్. సో మేము మా ఎమర్జెన్సీ మెడిసిన్ వాళ్ళు వెంటనే వాళ్ళు ట్యూబ్ వేసి అంతా క్లీన్ చేసి లావేజ్ చేసి అంతా వాళ్ళు నెసరీ ఫస్ట్ ఎయిడ్ అంతా చేశారు. కానీ అన్ఫార్చునేట్లీ అతను సివియర్ కాఫ్ వచ్చేసి బౌట్ ఒక్కసారిగా పెద్ద వాంతి అయ్యి ఆస్పిరేట్ అయిందనమాట. సో ఆస్పిరేషన్ న్యూమోనియా డెవలప్ అయిపోయింది ఆ టైం. అలా న్యూమోనియా డెవలప్ అయినప్పుడల్లా ఆక్సిజన్ శాట్స్ పడిపోయి ఆయన డ్రౌజీగా అయిపోయి మగతగా అయిపోయి ఆ ఆక్సిజన్ తీసుకోవడం కష్టమైపోయి ఊపిరి పీల్చుకోవడం కష్టమైపోయి శాట్స్ అన్ని పడిపోయాయి. సో దాంట్లో వెంటనే యాక్ట్ చేసి ఇంటిబేట్ చేయడం అన్నీ వెంటిలేటర్ కనెక్ట్ చేయడం జరిగిపోయింది.
ఇప్పుడు ఫుల్ 100% ఇప్పుడు క్లియర్ అయింది సార్ అది.
క్లియర్ అయింది సార్. ఆ ఎంజైమ్ లెవెల్ కూడా నార్మల్కి వచ్చింది.
హాస్పిటల్కి వచ్చేటప్పుడు పేషెంట్ కండిషన్ ఏంటి సార్?
పేషెంట్ అప్పుడు ఏమంటారంటే సెమీ కాన్షియస్ సార్. మీరు చెప్తారు సార్
మగతలో ఉన్నారండి.
పేషెంట్ వచ్చినప్పుడు నేనే చూశానండి.
మా ఎమర్జెన్సీ మెడిసిన్
మగతలో ఉన్నారు. కాకపోతే డైల్యూటెడ్గా తీసుకున్నాము, తీసుకొని దాంతోపాటు చాలా తక్కువ క్వాంటిటీ తీసుకున్నానని చెప్పేసి అన్నారు. పాయిజన్ ఏదైతే ఉందో.
అని కాదు.
కాకపోతే ఆయన కండిషన్ అంత ఫాస్ట్గా డిటరేషన్ అవన్నీ చూస్తే అంత తక్కువ క్వాంటిటీ లాగా అయితే మాకు అనిపించలేదు. క్వాంటిటీ ఎంతనా తెలియదు. వచ్చిన గంట గంటన్నరలోకి వచ్చారు. వచ్చిన వెంటనే మేము గ్యాస్ట్రిక్ లావేజ్ అయితే పొట్టంతా క్లీన్ చేసి అంతా అయ్యింది అనుకున్న టైంకి సివియర్ పెద్ద కాఫ్ వచ్చింది అనమాట. కాఫ్ రావడం వల్ల గ్యాస్ట్రిక్ కంటెంట్స్ అన్ని మళ్ళీ బయటకు వచ్చి లంగ్స్లోకి వెళ్ళాయి. సో ఆయన కండిషన్ నిమిషం నిమిషానికి డిటరేట్ అవుతుందని ఎమర్జెన్సీగా వెంటిలేటర్ వద్ద కనెక్ట్ చేయాల్సి వచ్చింది. కనెక్ట్ చేసి రికవరీ అవుతే చేయగలిగాము. దానికి తర్వాత ఐసీయూ షిఫ్ట్ చేసాం. ఐసీయూలో డాక్టర్ గారు కూడా అన్ని చూసుకొని వెంటిలేటర్ తీశారు 4-5 డేస్ తర్వాత.
తర్వాత కిడ్నీస్ ఎఫెక్ట్ అవ్వడం, లంగ్స్ ఎఫెక్ట్ అవ్వడం, బ్రెయిన్ కూడా ఎఫెక్ట్ అవ్వడం ఇవంటాయి. కానీ అందరిలో జరగదు. బట్ అట్లీస్ట్ ఎక్కువ క్వాంటిటీని బట్టి డిసైడ్ అవుతుంది. ఎక్కువ క్వాంటిటీ ఫర్ ఎగ్జాంపుల్ ఈయన ఇప్పుడు తీసుకున్న అతనికి లివర్ కొద్దిగా మైల్డ్గా ఇన్వాల్వ్మెంట్ అయింది. సో అంటే ముందుగా అర్లీగా విత్ ఇన్ 1 అవర్లో రావడంతో మనము మందు తీయడము, నెసరీ యాంటీడోట్ ఇవ్వడం. కొన్ని యాంటీడోట్ లేని పాయిజన్స్ ఉంటాయి. ఇప్పుడు పారాక్వాట్ అంటాం, అది యాక్చువల్గా బ్యాన్ డ్రగ్ కానీ అవైలబిలిటీ ఉంది. మాకే కాదు ఎక్కడైనా సరే that is 100% mortality. ఎందుకంటే గ్రాడ్యువల్గా కిడ్నీ విత్ ఇన్ షార్ట్ స్పాన్లో కిడ్నీస్ లివర్ అన్నీ ఇన్వాల్వ్ అవుతాయి. సో అది మీరు ఇది ఒక వేదికగా తీసుకొని దాన్ని బ్యాన్ చేయగలిగితే బాగుంటుంది, అవైలబిలిటీ లేకుండా.
ఏంటది పేరు?
పారాక్వాట్ అంటామండి.
గడ్డి మందు అంటారు.
మీరు అది న్యూస్లో వేస్తే
సార్.
అందరికీ నమస్కారం. నేను శుభాకర్ అండి, మెడికవర్ హాస్పిటల్ కాకినాడ సెంటర్ హెడ్ మాట్లాడుతున్నాను. సో ఈ ప్రెస్ మీట్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి అని అంటే, మన దగ్గరికి ఆల్మోస్ట్ 50 ఇయర్స్ ప్లస్ ఉన్నటువంటి ఒక పేషెంట్ పాయిజన్ తీసుకుని రావడం జరిగిందనమాట. సో ఈ ప్రెస్ మీట్లో ముఖ్యంగా మేము హైలైట్ చేయాలనుకున్నటువంటిది 2-3 అంశాలు అనమాట. ఎవరైతే ఈ పాయిజన్ కానీ లేకపోతే ఏదైనా పెస్టిసైడ్స్ కానీ తీసుకుని ఇంట్లో బలవంతంగా సమ్ పరిస్థితులను బట్టి చేసే ఉన్నారో, కంగారు పడకుండా సరైనటువంటి టైంలో కనుక మంచి హాస్పిటల్కి తీసుకురాగలిగితే, సో ఇప్పుడు మా దగ్గర పేషెంట్ ఉన్నారు, ఆయన 4 రోజులు వెంటిలేటర్ మీద ఉండి రికవరీ అయ్యి డిశ్చార్జ్ అవుతున్నారు. సో ఎవరైనా కానీ ఇలాంటి అఘాయిత్యానికి పాల్పడి, అది ఎమోషనల్గా కావచ్చు లేదంటే పరిస్థితుల్లో కావచ్చు, బట్ కంగారు పడకుండా కనుక సరైనటువంటి టైంలో మల్టీ స్పెషాలిటీ ఫెసిలిటీ ఉన్నటువంటి హాస్పిటల్ కనుక తీసుకురాగలిగితే మనము పేషెంట్కి సాధ్యమైనంత వరకు రికవరీ చేయడానికి అవకాశం ఉంటుంది. ఆ ప్రాసెస్లోనే ఈ పేషెంట్ వితిన్ 1.5 అవర్లో హాస్పిటల్కి రావడం జరిగింది. వెంటనే మా దగ్గర ఉన్నటువంటి క్వాలిఫైడ్ ఎమర్జెన్సీ టీం ఎవరైతే ఉన్నారో వారు వీరిని స్టమక్ వాష్ ఇచ్చి వారి పరిస్థితిని అసెస్మెంట్ చేసి, ఈవెన్ హాస్పిటల్ దగ్గరికి వచ్చిన ఎమర్జెన్సీలో కూడా ఒక ఎమర్జెన్సీ కండిషన్ వచ్చినా కానీ వెంటనే ఆయన్ని ఇంటిబేట్ చేసి వెంటిలేటర్ కనెక్ట్ చేసి ఐసీయూకి షిఫ్ట్ చేయడం జరిగింది. ఐసీయూకి వెళ్ళిన తర్వాత కంటిన్యూస్గా 24 అవర్స్ మానిటరింగ్, ఆయన బీపీ కావచ్చు, పల్స్ కావచ్చు, అదర్ సిస్టమ్స్ కావచ్చు, ఎప్పుడైనా కానీ పాయిజనింగ్ తీసుకున్నప్పుడు డాక్టర్ గారు చెప్పినట్లుగా, వసంత్ సార్ చెప్పినట్లుగా అది లివర్ కావచ్చు, కిడ్నీ కావచ్చు, సమ్ టైమ్స్ లంగ్స్ కావచ్చు, ఒక్కొక్కసారి హార్ట్ మీద కూడా ప్రెషర్ ఉంటుంది. సో వీటిని అన్నింటినీ బ్యాలెన్స్ చేసుకుంటూ ఒక కంప్లీట్ క్వాలిఫైడ్ డాక్టర్స్ ఉన్నటువంటి ఆర్గనైజేషన్, ఐసీయూ కేర్ సెటప్. మా దగ్గర ఉన్నటువంటి ఐసీయూ కేర్లో క్వాలిఫైడ్ ఇంటెన్సివ్ కేర్ స్పెషలిస్టులు ఉంటారు. మనం ఎనస్థిటిస్టులోనో లేకపోతే అదర్ డిఎంఓస్తోనో రన్ చేయమండి. క్వాలిఫైడ్ ఇంటెన్సివ్ కేర్ స్పెషలిస్టులు ఉంటారు. So round the clock available ఉంటారు. సో వాళ్ళు ఏం చేస్తారంటే పేషెంట్ని కోఆర్డినేట్ చేసుకుంటూ అటు డాక్టర్తోనూ ఇటు డయాగ్నోస్టిక్స్తోనూ అలాగే నర్సెస్తోనూ అందరితో కూడా కొలాబరేటివ్ కేర్ ఇస్తూ పేషెంట్ని మానిటర్ చేయడం జరుగుతుంది అనమాట. ఆ ప్రాసెస్లోనే పేషెంట్ వెంటిలేటర్కి వెళ్ళినా కానీ 4 రోజులు వివిధ రకాలుగా ఆయన కండిషన్ ఫ్లక్చుయేట్ అవుతున్నా కానీ సరైన టైంలో ట్రీట్మెంట్ అందించి పేషెంట్ని ఇప్పుడు మనం హ్యాపీగా డిశ్చార్జ్ చేస్తున్నాం. సో ప్రజలందరికీ తెలియజేసే విషయం ఏంటంటే, ఏ పరిస్థితి ఉన్నా కానీ, ఎలాంటి ఎమర్జెన్సీ ఉన్నా కానీ కంగారు పడడం లేదంటే ఆందోళన చెందడం కాకుండా సరైనటువంటి సమయంలో సరైన హాస్పిటల్కి, లైక్ మెడికవర్ లాంటి హాస్పిటల్ కనుక రాగలిగితే డాక్టర్స్ ప్రతి ఒక్కరం కూడా మేమందరం కూడా మా 100% ఎఫర్ట్స్ పెట్టడానికి ప్రయత్నం చేస్తాము. మా ఎఫర్ట్స్ అలాగే పేషెంట్ వైపు నుంచి వచ్చే రికవరీ వీటన్నిటిని ఒక పాజిటివ్ వేలో మార్చుకుని పేషెంట్లు తమ జీవితాలని నిలబెట్టుకోవడానికి, దాని ద్వారా కుటుంబాలు ఇబ్బందులు పడుకోకుండాను, కుటుంబాల్లో లాసెస్ లేకోకుండా, ఒక కుటుంబ పెద్దను పోగొట్టుకున్నామో లేదంటే వయసులో ఉన్నటువంటి వ్యక్తిని పోగొట్టుకున్నామో లేదంటే కుటుంబంలో సంపాదించేటువంటి వ్యక్తిని పోగొట్టుకున్నాము అనే పరిస్థితి కాకుండా వారు తిరిగి వారి జీవితాల్లోకి ఒక నూతన జీవితాన్ని ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. సో సమయం అనేది చాలా important. At the same time multi speciality facility ఉన్నటువంటి హాస్పిటల్ అనేది చాలా ఇంపార్టెంట్. ఈ రెండింటిని కనుక ప్రజలు గుర్తించి సరైనటువంటి సమయంలో వచ్చి సరైన హాస్పిటల్లో కనుక రాగలిగితే పేషెంట్లకి బెనిఫిట్ అవటం అనేది జరుగుతుంది. మా హాస్పిటల్లో దగ్గర దగ్గర ఈ హాస్పిటల్ పెట్టి 4 సంవత్సరాలు అవుతుంది. దగ్గర దగ్గర అంటే చాలా కేసులు చేసాం ఇలాంటి పాయిజనింగ్ కేసెస్. ఒక రకంగా చెప్పాలంటే దగ్గర దగ్గర ఒక 100 కేసెస్ ట్రీట్ చేసామని చెప్పొచ్చు. సో మాక్సిమం పాజిటివ్ అవుట్కమ్తోనే బయటకు వెళ్ళారు. సో ప్రజలు ఎలా ఇది రాకూడదు యాక్చువల్గా, బట్ ఇన్ కేస్ ఎలాంటి పరిస్థితి వస్తే కనుక ఆతృత పడటం కాకుండా సమయం సందర్భంగా నిర్ణయం తీసుకుని మంచి హాస్పిటల్ చేరుకోవాలనేది మా ఉద్దేశంగా ఈ ప్రెస్ మీట్ ద్వారా తెలియజేస్తున్నాం. క్వాలిఫైడ్ ఎమర్జెన్సీ ఫిజిషియన్ అండి. చాలా హాస్పిటల్స్లో ఏంటంటే ఎంబీబీఎస్ చదివిన వాళ్ళు లేకపోతే అదర్ డాక్టర్స్ డిఎంఓస్ ఉంటారు. కానీ మా హాస్పిటల్లో మీరు ఏ టైం వచ్చినా కానీ క్వాలిఫైడ్ ఎమర్జెన్సీ స్పెషలిస్ట్ ఉంటారు. అదేవిధంగా ఐసీయూలో క్వాలిఫైడ్ ఇంటెన్సివ్ కేర్ స్పెషలిస్ట్ ఉంటారు. ఆయన అనస్థీషియా చేస్తారు. At the same time intensive care specialist అదొక బ్రాంచ్ అనమాట. సో దానిలో క్వాలిఫైడ్ ఉంటారు. వాళ్ళతో పాటు సీనియర్ కన్సల్టెంట్స్ కూడా రౌండ్ the clock available ఉంటారు. సో వీళ్ళ ముగ్గురు కలిసి కొలాబరేటివ్ గా చేసే ట్రీట్మెంటే మేము మల్టీ స్పెషాలిటీ డెలివరీ అని అంటాము. సో ఇది మెడికవర్ హాస్పిటల్లో అవైలబుల్ ఉంది. ప్రజలు దీన్ని ఉపయోగించుకొని వారి వారి కుటుంబాలకి మంచి చేకూర్చుకోవాలని కోరుతున్నాం. అదొకటే కాదండి, ఈ మెడికవర్ హాస్పిటల్ కాస్ట్ కనుక వస్తే మీరు బిల్డింగ్ చూసో లేకపోతే మేము చెప్పే అందరు హాస్పిటల్స్తో కనుక పోలిస్తే మెడికవర్ హాస్పిటల్లో ఛార్జెస్ కూడా రీజనబుల్గా మా వైపు నుంచి ఫ్యామిలీస్కి ఫైనాన్షియల్గా ఎంత సపోర్ట్ అయితే ఇవ్వగలుగుతామో అంత సపోర్ట్ని ఎక్స్టెండ్ చేస్తూ అనేకమైనటువంటి పేషెంట్కి ట్రీట్మెంట్ చేసాము, ఇంకా ముందు కూడా చేయగలుగుతాము. Thank you so much.